హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిజంగా ఈ రోజు అయితే తనూజ అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే ఇక్కడ బిగ్ బాస్ ఏం చెప్పాడు, కమాండర్స్గా మీరు లాస్ట్ గేమ్ క్వీన్స్ అండ్ కింగ్స్తో ఆడతారు కదా, సో ఇక మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పారు. కానీ ఇక్కడ సంజన గారైతే నిజంగానే నేను తనుజ ఇద్దరము ఆడతాము అని చెప్పేసి ఆమె ప్రతిసారి కూడా చెప్తూనే వస్తుంది. కానీ తనూజ నోటి వెంట నేను సంజన గారు ఆడతామని ఒక్క మాట కూడా రావట్లేదు. ఎప్పుడు కూడా అక్కడ డీమాన్ పవన్ నాకు ఎవరు ఓటేస్తారు అని అడుగుతుంటే ఫస్ట్ ఈ అమ్మాయి వచ్చేసి నాకెవరు ఓటేస్తారు నాకెవరు ఓటేస్తారు అని అంటే ఇక సంజన గారు నిజంగానే నిజంగా జెన్యున్గా నేను తనూజాకు ఓటేస్తాను అని చెప్పింది. దాని తర్వాత నిఖిల్ కూడా చెప్పాడు. దాని తర్వాత సంజన గారు నాకెవరు ఓటేస్తారంటే కనీసం తనుజ తనూజ నోటి వెంట మీకు వేస్తాను మీరు కూడా ఆడాలి అనే మాట మాత్రం రాలేదు. ఎప్పుడు ఈ అమ్మాయి స్వార్థం గురించి ఆలోచించుకుంటుంది కానీ పక్కన వాళ్ళ గురించి అస్సలు ఆలోచించదు. ఇక ఈరోజు డేమాన్ పవన్ మీద తను వేసిన ఆ యొక్క మాటలు కూడా అస్సలు నాకు నచ్చలేదు. అక్కడ ఏం చెప్పారు, క్వీన్స్ కలిసి ఆ అమ్మాయిని పైన కూర్చోబెట్టమని చెప్పారు. ఇక తనని ఊరికే జస్ట్ అట్లా అన్నాడు అంతే డేమాన్ పవన్, ఎక్కువ హార్డ్గా కూడా అనలేదు. ఇక నువ్వేంటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావని నవ్వుతూ చెప్పింది అని చెప్పింది. కానీ దాని తర్వాత గొడవ ఎంత అయింది, ఏంటి మీరు అబ్బాయిని కదా ట్రీట్ చేస్తున్నట్టు నన్ను ట్రీట్ చేస్తున్నారు, అట్లా తోసేస్తున్నారేంటి, నువ్వు ఇంకా తోసేస్తావేమో అని కూడా అంటే అట్లా అనొద్దు అని చెప్పి డేమాన్ పవన్ నిజంగా తనకు మీద తను స్టాండ్ అయితే తీసుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ మాట్లాడకపోతే డేమాను ఇక తనదే తప్పు అయిపోయినట్టు అయిపోతుంది. ఈ అమ్మాయి ప్రతిసారి కూడా ఏం చేస్తుందంటే పక్కన వాళ్ళ మీద ఒక మాట అయితే బాగా అనేసేసి దాని తర్వాత ఇక వాళ్ళు కామ్గా ఉండు అంటే వాళ్ళు కామ్గా ఉంటే ఓకే, ఇక ఆ తప్పుని రైట్ అని అందరు అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు కానీ ఏదైనా డిఫెండ్ చేసుకోవడం మొదలుపెట్టారంటే నేను వినను అని చెప్పి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఏంటి, వెళ్ళి చిన్నగా ఓకే సారీ, నువ్వు సారీ నేను సారీ కదా, ఇక ఓకే ఫ్రెండ్స్ అయిపోయాం అన్నట్టుగా కామ్గా అయిపోద్ది. కానీ పక్కన వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది. ఈ రోజు డేమాన్ అయితే నిజంగా చాలా బాధపడ్డాడు. తను ఫ్రెండ్గా కూడా నన్ను అనుకో అంటే నేను ఫ్రెండ్ కదా అని చెప్పి నేను కామ్గా ఉంటే తను అట్లా మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదని ఎంతో పాపం బాధపడ్డాడు. నిజంగా తనూజ విషయంలో డెమాన్ ఎప్పుడు కూడా నోరు ఎప్పుడు అతను నార్మల్గా ఎవరి మీద కోప్పడ్డు, ఇంకా తనూజ మీద అయితే అస్సలు కోప్పడ్డు. కానీ ఇంత మాత్రం అర్థం చేసుకోలేకుండా ఇక అమ్మాయి అట్లా అనడం అయితే చాలా తప్పుగా అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి దివ్య. ఇక దివ్య కూడా ఇక్కడ ఏం చేసిందంటే లాస్ట్ టాస్క్ అప్పుడు ఇక డేమాన్ అండ్ నిఖిల్ వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఇక డేమాన్ని చూస్ చేసుకుని ఉంటే బాగుండేది. ఇప్పుడు ఇద్దరిలో ఎవరిని చూస్ చేసుకున్నా ఆ అమ్మాయికే దెబ్బ. ఎందుకంటే ఆ అమ్మాయి ఏంటంటే ఓవర్ కాన్ఫిడెంట్తో ఉన్నింది, నేను నిఖిల్ని అయితే దాటేయగలను, నిఖిల్ చాలా స్లోగా ఉంటాడు కదా అని అనుకునింది. కానీ నిఖిల్ మాత్రం నిజంగా సూపర్గా చేసి టాస్క్ గెలిచి కింగ్ అయి కూర్చున్నాడనే చెప్పాలి. ఈ అమ్మాయికి కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండింది, అది కాస్త తగ్గిపోయినట్టు అనిపించింది. మళ్ళీ తర్వాత బయటకు వచ్చి మాత్రం ఆ నేనేం ఫీల్ అవ్వట్లేదు, టాస్క్ కదా నేనేం ఫీల్ అవ్వట్లేదు అంటుంది. కానీ నిజంగానే ఫీల్ అయితే అయింది. ఇప్పుడు వరకు చాలా చలాయించింది కదా రాణిగా, ఇప్పుడు పాపం కమాండర్స్గా ఉండాలంటే ఎలా ఉంటుందో బాధ అనేది అర్థమైపోతుంది. నిజంగా ఈ అమ్మాయి డేమాని కానీ తీసుకుని ఉంటే సూపర్గా అనిపించిండేది. మరి మీరేమంటారో కమెంట్.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.